ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుని మహా గొప్ప కృపను బట్టి ప్రతిరోజు ఆయన గురించిన సంగతులు వింటూ ఆయనను బట్టి జీవించటానికి, ఆయన నోటి మాటను బట్టి జీవించటానికి ప్రభు మనకు చేస్తున్న సహాయానికి ప్రభుకు స్తోత్రాలు చెల్లిస్తూ హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలు మనం చదువుకుందాం. సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దానివలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేసిరి. మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకములోనున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. మీరును శరీరంతో ఉన్నారు కనుక కష్టములు అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. వేశ్యాసంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాడితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రియ ప్రభు, మీకు వందనాలు. ప్రేమించి మాకు ఇచ్చిన ఈ సమయానికి కృతజ్ఞతలు. మీ ఆత్మ ద్వారా వాక్శక్తిని అనుగ్రహించి మీ కుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు వారు మా జీవము, ఆయనే మా సర్వము. ఆయనను గూర్చిన అనుభవజ్ఞానంతో మమ్మల్ని నింపమని నాయన క్రీస్తును గుర్తునను క్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానంతో భక్తికి బ్రతుక్కి కావలసిన వాటన్నిటినీ సంపాదించుకునే విశ్వాసంలో మమ్మల్ని నడిపించమని యేసు ప్రభు వారి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ప్రారంభం ప్రారంభం సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి అనేది. ఇదే హెబ్రీ పత్రికలో మొదటి అధ్యాయమేమో రక్షణ, మొదటి అధ్యాయం ఆఖరి వచనం రక్షణ స్వాస్థ్యం అని మనం చెప్పుకున్నాం. రక్షణ అంటే దేవుని ఎదుట మనకు కలిగిన స్థితి.
రక్షణ స్వాస్థ్యం అంటే ఆయన ఎదుట మనకు కలిగిన స్థితి ద్వారా జీవించుట, ఆ స్థితి తాలూకు జీవితం. రక్షణలో మనం దేవుని కుమారులమయ్యాం. రక్షణ స్వాస్థ్యాన్ని అనుభవిస్తే దేవుని కుమారులుగా మనం గుర్తించబడతాం లోకంలో. సో రక్షణ స్వాస్థ్యం అంటే ఏంటంటే దేవుని కుమారులుగా మనం అనుభవించవలసిన జీవితం. ఆ జీవితాన్ని అనుభవించడానికి హెబ్రీ పత్రిక రెండులో నా ప్రతి అవిధేయతకు, నా ప్రతి అతిక్రమానికి యేసుప్రభు ప్రాయశ్చిత్తం చేశాడు. నేను ఇప్పుడు క్రీస్తునందు దేవుని నీతి, క్రీస్తే నా నీతి అని ఎంచుకోవటం. అలా ఎంచుకుంటే హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం నుంచి చివరి వరకు జీవితం అన్నమాట. జీవించుట మంచి మనస్సాక్షి గలవారమై ప్రభువును గురించిన సంగతులు నేర్చుకుంటూ జీవించుట. మనం చెప్పుకున్న తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో పవిత్రమైన మనస్సాక్షి చేత విశ్వాస మర్మ మర్మాన్ని గైకొనుట అంటే రక్షణ స్వాస్థ్యం అనేది మనం అనుభవించాల్సిన జీవితం. ఈ రక్షణ స్వాస్థ్యాన్నే విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుట అని పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో వచనంలోను, పేతురు రాసిన రెండో పత్రిక రెండు మూడు వచనాల్లో ఆయన గూర్చిన అనుభవ జ్ఞానం చేత భక్తికి బ్రతుక్కి కావాల్సిన వాటన్నిటినీ సంపాదించుకొనుట అని, యోహాను రాసిన మూడో పత్రికలో ఆత్మలో వర్ధిల్లి అన్నిట్లో వర్ధిల్లుట, ఇదే రక్షణ స్వాస్థ్యం అనుభవించుట. ఏ విషయంలోనూ భయం లేక, చింత లేక, కలవరం లేక నిర్భయంగా ధైర్యంగా జీవించుట. సో అందుకనే ఈ రక్షణ స్వాస్థ్యం అనుభవించడం అనేది మన జీవితం. రక్షించబడ్డం అనేది ఒక్కసారి జరిగింది, అయిపోయింది. నమ్మిన వెంటనే ఒక్క క్షణంలో మన స్థితి మారింది. పాపులం నీతిమంతులమయ్యాం, దాసులం దేవుని కుమారులమయ్యాం. ఇప్పుడు పరలోకంలో దేవుడు ఆయన మన తండ్రి, మనం ఆయన కుమారులు. ఆయన తండ్రి అని పిలుస్తున్నా ఈ స్థితి మారింది. ఇప్పుడు ఆయన సమస్తానికి మూలమైతే ఆ సమస్తము కుమారునికి అప్పగించాడు. కుమారుడు వారసుడు. ఆ కుమారుని ద్వారా మనం కుమారులం కాబట్టి ఆ కుమారునికి కలిగిందంతా మనకు కూడా కలిగిందే. అది మనం అనుభవించడానికి రక్షణ స్వాస్థ్యం అంటే సమస్తం అనుభవించడానికి. సో దాన్ని అనుభవించటమే హెబ్రీ పత్రిక మూడు నుంచి చివరి వరకు. హెబ్రీ పత్రిక మూడు నుంచి జీవించుట. ఆ జీవించుట ఎలా ప్రారంభించాడు? హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనంలో ఆయన మీద లక్ష్యం ఉంచుట.
అన్నాడు. హెబ్రీ పత్రిక పన్నెండులో ఆయన వైపు చూచుట అని అన్నాడు. అంటే ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా ఆయన మీద లక్ష్యం ఉంచుట, ఆయన చూచుట అనేది మన జీవితంలో మారకూడదు. అంటే మన మనం ఎప్పుడు కూడా ఆయన్నే చూస్తూ ఉండాలి, మనల్ని మనం చూసుకోవటం కాదు. ఆయన్ని చూస్తూ మనం జీవిస్తున్నప్పుడు ఆయన శక్తి చేత కాపాడబడతాం. ఆయన గురించిన అనుభవ జ్ఞానం చేత భక్తికి బ్రతుకి కావాల్సిన వాటన్నిటిని సంపాదించుకుంటాం. ఇదంతా ఆయన గురించిన అనుభవ జ్ఞానంతో ద్వారా జీవించేది, క్రీస్తును గూర్చి నేర్చుకుంటూ జీవించేది. అంతే తప్ప విశ్వాస జీవితం అంటే నేనేంటని తెలుసుకునేది కాదు. అసలు ఆయన గురించి నేర్చుకోవటంలోనే అసలు ప్రాముఖ్యమైన సంగతే. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడిని నేను కాను, క్రీస్తే నాయందు. మనం ఆయన గురించి నేర్చుకోవటం ద్వారానే ఆయన పోలికలోనికి వస్తాం. సో అందుకనే ఆయన వైపు చూచుట, ఆయన మీద లక్ష్యం ఉంచుట అనేది ఎల్లప్పుడూ ఉండాలి. ఎల్లప్పుడూ ఏ మీటింగ్లో కూర్చున్నా, ఏ వాక్యం విన్నా మనకు ప్రభువు కనపడాల. ప్రభు కనపడటం అంటే ఎలాగనా, అందరూ ప్రభు గురించి చెప్తారు కదా అని అనకూడదు. మనకి ఏ మీటింగ్లో కూర్చున్నా ప్రభువు కనబడాలి అంటే దాని అర్థం ఏంటంటే, మనం ఎక్కడ కూర్చున్నా యేసు ప్రభువు ద్వారా విశ్వాస మూలంగా, యేసు ప్రభునందు విశ్వాస మూలంగా దేవుని ఎదుట మనకు కలిగిన స్థితి మనకి జ్ఞాపకం చేయబడుతూ ఆ స్థితి తాలూకు జీవంలోనికి మనం నడిపించాలి క్రీస్తుని కూర్చున్న అనుభవ జ్ఞానాన్ని బట్టి. అది అలా వెళ్తున్నప్పుడు ఫైనల్గా ఇక్కడ ఒక సంగతి, పదమూడో అధ్యాయంలో మనం పన్నెండో అధ్యాయంలో ఎవరైతే ఆయన నోటి మాటను బట్టి జీవించరో, ఎందుకు హెబ్రీ పత్రిక పది ముప్పై ఎనిమిదిలో నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించను, అతడు వెనుక తీస్తే అతని ఏదో నా ఆత్మకు సంతోషం లేదు. విశ్వాస మూలంగా జీవించడం అనే దాని విషయంలో చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించడం అంటే నీతిమంతుడు అయింది విశ్వాస మూలంగా యేసు ప్రభునందు, అలాగే జీవించేది కూడా విశ్వాస మూలంగానే. వీటిని కన్ఫర్మ్ చేయటానికే హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో ఆయన విశ్వాసమునకు కర్త మాత్రమే కాదు కొనసాగించేవాడని చెప్పాడు. విశ్వాసమునకు కర్త అంటే విశ్వసించినప్పుడు మనల్ని నీతిమంతులుగా దేవుని కుమారులుగా తీర్చాడు ప్రభు. ఇప్పుడు విశ్వాసమునకు కర్త అయిన ఆయన కొనసాగించేవాడు కూడా ఆయనే. కొనసాగింపు అంటే ఏంటి? విశ్వాసమూలంగా జీవింపు చేయటం. విశ్వాసమూలంగా జీవించ జీవింపు చేయడం అంటే ఏంటి? యేసు ప్రభువును చూసి విశ్వసించి నీతిమంతులుగా కుమారులుగా చేయబడ్డాం. ఇప్పుడు యేసు ప్రభువును చూస్తూ జీవిస్తే ఆయన పోలికలోనికి వస్తాం, జీవిస్తాం. జీవించటంలో విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడతాం. దేవదూతలు దేవుని కుమారులైన మనకు పరిచర్య చేసే అనుభవంలోనికి వెళ్తాం.
ఆయన గూర్చిన అనుభవ జ్ఞానం ద్వారా భక్తికి బ్రతుకి కావలసిన వాటన్నిటిని సంపాదించుకుంటాం. ఇదంతా కూడా రక్షణ స్వాస్థ్యం. రక్షణ స్వాస్థ్యం అంటే క్రీస్తును క్రీస్తు మీద లక్ష్యం ఉంచుతూ జీవించే జీవితంలో, క్రీస్తునందు విశ్వాసం ద్వారా దేవుని ఎదుట మన స్థితి ఏంటో ఎరుగుతూ జీవించే జీవితంలో కలిగే భాగ్యం ఇదంతా. ఈ జీవితం మనం జీవించాలి. అందుకొరకే పన్నెండో అధ్యాయంలో అటు జీవితంలో ఎవరైతే మిస్ అవుతున్నారో అటు జీవితాన్ని వారిని ఆయన శిక్ష చేస్తాడు, శిక్ష చేస్తాడు. ఈ శిక్ష ఎందుకు అని అంటే శిక్షాఫలం పొందటానికి. శిక్షాఫలం ఏంటి? తిరిగి ఆయన వైపు చూస్తూ జీవించే జీవితం. ఎందుకంటే ఇదే హెబ్రీ పత్రికలో రెండు కొండల గురించి, రెండు కొండల సంబంధమైన జీవితం, సీనాయి కొండ సంబంధమైన జీవితం, సియోను కొండ సంబంధమైన జీవితం. సీనాయి కొండ సంబంధమైన జీవితం ఏమో పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు రాశాడు. అక్కడ భయము, అధైర్యము ఉంది. సియోను కొండ మీద నిర్భయమైన జీవితం ఉంది. ఎందుకు? సియోను కొండ మీద మనల్ని జీవింపు చేయవాడు మన ప్రభు తండ్రి కుడి పార్శ్వాన ఉన్నాడు. హేబేలు కంటే శ్రేష్టమైన రక్తంతో ఎల్లప్పుడూ మన మనస్సాక్షిని మనం భద్రపరుచుకోవటానికి అవసరమైన సందేశాన్ని మనకు ఆయన సిద్ధం చేశాడు. ఆధారపడాల్సిన పని లేదు. సీనాయి కొండ మీద మాటి మాటికి మాటి మాటికి జరిగే బలులకు సంబంధమైన నిబంధన వచ్చింది. అందుకనే సీనాయి కొండ అనేకమైన బలులు, అనేకమైన బలుల్లో సంపూర్ణ సిద్ధి కలగల, వారి కుమారులు కాల, వారి పాపాలు సంపూర్ణంగా పరిహరించబడలే. కాబట్టి సీనాయి కొండ అంటే స్వనీతి సంబంధమైన జీవితం. సో సీనాయి కొండ మీద అనగా హెబ్రీ పత్రిక పదో అధ్యాయం నాలుగు వచనాలు, ఇక్కడ హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి, ఈ నాలుగు వచనాలు ఒకటే అన్నమాట. అనేకమైన బలుల సారాంశం. అనేకమైన బలుల సారాంశం ఏంటి? నా పాపాలు క్షమించబడలా అనేది, నేను మళ్ళా మళ్ళా పాపాలు ఒప్పుకోవాలనేది అనేకమైన బలుల సారాంశం. కానీ యేసుక్రీస్తు ప్రభు అనే గొర్రెపిల్ల అనేకమైన బలులకు సంబంధించిన వాడు కాదు. ఆయన అహరోను లాంటి యాజకుడు కాదు. ఆయన అహరోను అర్పించిన బలిపశువు కాదు. ఆయన దేవుడు సిద్ధం చేసుకున్న గొర్రెపిల్ల. ఆయన మెల్కీసెదెకు క్రమం చొప్పున వచ్చాడు. ఆయన నిరంతర యాజకుడు. నిరంతర యాజకుడు కాబట్టి హెబ్రీ పది పన్నెండులో నిరంతరం ఉండే బలి చేశాడు. నిరంతరం ఉండే బలి చేశాడు కాబట్టి సదాకాలానికి పాపాలు క్షమించబడ్డాయి. కాబట్టి ఇంకొక పాప పరిహారార్థ బలి లేదని హెబ్రీ పత్రిక పదిలో ఆ కింద పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో రాశాడు. కాబట్టి మనం మనస్సాక్షి కల్మషం తోచనివ్వద్దు అని అన్నాడు. ఈ సంగతులు అర్థం చేసుకోకుండా ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే మనం నమ్ముకున్న వరకు మన పాపాలు క్షమించబడ్డాయి. నమ్ముకున్న తర్వాత నుంచి చేసే పాపాలు మళ్ళీ ఒప్పుకోవాలనుకుంటున్నాం. అలా అనుకుంటే అప్పుడు అహరోను కూడా అదేగా. అహరోను చేసిన బలులేంటి? ఈ సంవత్సరం వరకు నేను చేసిన పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తం తెస్తున్నాడు అక్కడ ఆరాధికుడు. ఆ ప ఆ పరిహారం అహరోను చేసినప్పుడు అక్కడ వరకు చేయబడిన పాపాలకి క్షమాపణ కలుగుతుంది. మళ్ళీ అక్కడి నుంచి అతను ఇంటికి వెళ్తే మళ్ళా పాపంలోనే ఉన్నాడు. మళ్ళా సంవత్సరం తిరిగి వచ్చి అర్పణ చేసే వరకు అతను పాపంలో ఉన్నాడు. ఈ లోపు చనిపోతే పాపంలో చనిపోతాడు, అంతే కదా. సో మన మన మనకి అట్టి అధైర్యమైన స్థితి కాదు. నిత్యమైన యాజకుడు, నిరంతర యాజకుడు, నిత్యమైన బలి, సదాకాలానికి సంపూర్ణులు. కాబట్టి ఇంకొక పాప పరిహారార్థ బలి లేదు. ఇంకొక పాప పరిహారార్థ బలి లేని చోట మనస్సాక్షికి కల్మషము తోచకూడదు. మరి విశ్వాసి ఆ పాపం చేయడా అనే ప్రశ్న కంపల్సరీ ప్రతి ఒక్కరు వేసారు. అసలు మీరు ఇలా ఆలోచించండి, నిజంగా ఇది ఎంత బుద్ధిహీనత అంటే, విశ్వాసి పాపం చేయడా అని అనడం కాదు. పరిశుద్ధుడైన దేవుడు లేదా మనల్ని ప్రేమించి మనకు తన పరిశుద్ధతలో తన నీతిలో మనల్ని ఏకం చేసుకోవాలని తన కుమారుని అప్పగించిన దేవుడు పాపం చేయటం కోసం అప్పగించాడా? రోమాపత్రిక ఆరు ఇరవై రెండులో పాపం నుంచి విడిపించబడి నీతికి దాసులైతారు లేదా క్రీస్తుకు దాసులైతారు, కాబట్టి పరిశుద్ధత ఫలించుటే మీకు ఫలం అన్నాడు. యేసుప్రభుని నమ్మిన తర్వాత పరిశుద్ధాత్ముడిని మనలోకి ఇచ్చింది ఎందుకు? పరిశుద్ధత ఫలించడానికి. అంతేకాదు, పరిశుద్ధాత్మ ద్వారా గొప్ప జీవితం జీవించటానికి, అంతేగాని పాపం చేయటానికి కాదు. ఇలా చెప్పడం లైసెన్స్ కాదు. అసలు దేవుడు నేను నిన్ను సంపూర్ణంగా క్షమించాను, నీ ఇష్టం వచ్చినట్టు జీవించడన్న మాట ఎక్కడుందో బైబిల్లో? వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని కూడా నేను నీకు శిక్ష విధించను, నీకే శిక్షావిధి లేదు కాబట్టి ఇక పాపం చేయకు. శిక్షావిధి లేదనేది ఫస్ట్ సందేశం. కాబట్టి పాపం చేయ, నీతిమంతులు కాబట్టే పాపం చేయకూడదు. ఏ శిక్షావిధి లేదు కాబట్టే మనం పాపం చేయకూడదు. అది అది ఆలోచించాలి. ఎందుకంటే మనం ఎరుగక యేసుక్రీస్తు కార్యాన్ని మనకు తెలియకుండానే చాలా తక్కువగా, ఇప్పుడు ఆదాము కార్యం మనందరిని పాపులుగా చేసింది, యేసుక్రీస్తు వారి కార్యం మనందరిని నీతిమంతులుగా చేసి దేవుని ఎదుట సదాకాలానికి నిలబెట్టింది. ఇందులో నీ ప్రమేయం ఏముంది? ఇది మీ వలన కలిగింది కాదు, దేవుని కృపావరం అన్నాడు ఎఫెసీ రెండు ఎనిమిదిలో. ఇలా చెప్తూనే మనం మళ్ళీ ఏమంటున్నాం? అప్పటి వరకు చేసినవి ఆయనకి తెలుసు, తర్వాతే ఆయనకి తెలియదు. ఆయన కూడా మనలాగా జ్ఞానం లేనోడు అనుకుంటున్నాం. కానీ అపోస్తుల కార్యాల గ్రంథం రెండు ఇరవై మూడు మీరు చదవండి, దేవుడు తన భవిష్యత్ జ్ఞానాన్ని బట్టి అని అన్నాడు.
యెషయా గ్రంథం యాభై మూడు చదవండి. తనకున్న అనుభవ జ్ఞానాన్ని బట్టి అని అన్నాడు. నా సేవకుడు తనకున్న అనుభవ జ్ఞానాన్ని బట్టి అన్నాడు. నా సేవకుడు అంటే ఎవరెక్కడ? అపోస్తుల కార్యాల గ్రంథం మూడు ఇరవై ఆరులో దేవుని సేవకుడు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు. మార్కు సువార్త ఆయన సేవకుడు కదా. ఆయన చేసిన సేవకత్వం నిరంతర సేవకత్వం, నిలిచుండే సేవకత్వం. ఆ సేవకుడు తనకున్న అనుభవ జ్ఞానం చేత, ఎవరు? దేవుని సేవకుడు యేసుప్రభు దేవుడు కాబట్టి దేవుని అనుభవ జ్ఞానంలో మనల్ని ఎప్పుడో ఆయన ఎరుగుదురు కాబట్టి మన యావత్ జీవిత పాపాలకు ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు. ఆయన అనుభవ జ్ఞానాన్ని బట్టి కార్యం జరిగితే మళ్ళా దాంట్లో నీ జ్ఞానం ఏంటి? ఇది మీ వల్ల కలిగినది కాదు, దేవుని కృపావరం అని ఆయన చెప్తుంటే దేవుని కూడా ఎలా లెక్కేస్తున్నావు? ఇప్పుడు నువ్వేమన్నా చేస్తే నా దగ్గరకు వచ్చి ఒప్పుకుంటావు, అంతవరకే తెలుసు నాకు. తర్వాత నువ్వేంటో, నా గురించి నువ్వేం గోతులు తవ్వుతున్నావో తెలియదు. దేవుడు కూడా అలాగేనా? నేను నమ్ముకున్న వరకు క్షమించాడు కానీ తర్వాత నా పని అంటే అప్పుడు యేసుప్రభువారి కార్యం యేసుప్రభువారి సిలువలో సమాప్తం అంటానికి సరిపోతాడా? సరిపోడా? సరిపోడు. అహరోను సమాప్తం అనలేదు, ఏటేటా బలు అర్పించాడు. యేసుప్రభు వారు కూడా సమాప్తం అనలేదు నీ దృష్టిలో. గుర్తుపెట్టుకోండి, రక్షణ, సంపూర్ణ రక్షణ నిశ్చయత లేని వారందరూ కూడా యేసు ప్రభు సిలువ కార్యాన్ని గౌరవిస్తున్నట్టు కాదు, మీరేదో గౌరవించేస్తున్నాం అనుకుంటున్నారు. చాలా చులకనగా, చాలా తక్కువగా ఎంచుతున్నారు. ఆదాము కంటే తక్కువగా ఎంచుతున్నారు. మరి విశ్వాసి పాపం చేయటంటే చేస్తాడు. అదే ఇప్పుడు మనం చెప్పుకునేది హెబ్రీ పత్రిక మూడు నుంచి పన్నెండు వరకు రక్షణ, రక్షణ స్వాస్థ్యం ఒక ఒక అధ్యాయంలో రాశాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో రక్షణ గురించి రాశాడు. పాపముల విషయంలో శుద్ధీకరణం చేశాడు. ఉన్నత లోకంలో ఆయన కూర్చున్నాడు, మనల్ని కూడా ఆయనతో కూర్చోబెట్టుకున్నాడు. ఎఫెసీ రెండు ఏడు. వెంటనే అదే అధ్యాయంలో పద్నాలుగు వచనంలో హెబ్రీ పత్రిక ఒకటి పద్నాలుగులో రక్షణ స్వాస్థ్యం ఉంది, ఇక దాని కొరకు ముందుకు సాగండి అన్నాడు. రక్షణ స్వాస్థ్యం కొరకు ముందుకు సాగండి అని చెప్తూ స్వాస్థ్యం అనుభవించాలి, రక్షించబడ్డారు, అది అయిపోయింది, ఇక స్వాస్థ్యం అనుభవించాలి. జీవిస్తున్న దినాలన్నింటిలో స్వాస్థ్యం అంటే స్వాస్థ్యం అంటే విశ్వాస మూలంగా జీవించడం. అలా జీవించాలంటే రెండో అధ్యాయం ఏం చెప్పాడు? మీరేం టెన్షన్ పడొద్దు, మీ పాపాలు ఏయో ఆయన మర్చిపోయి కొన్ని వదిలేశాడు అన్నట్టు మీరు ఫీల్ అవ్వద్దు. ఆయన ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం చేశాడు కాబట్టి ప్రతి అవిధేయత, ప్రతి అతిక్రమం న్యాయమైన ప్రతిఫలం పొందాయి. మీరు ఇక టెన్షన్ పడొద్దు. ఈ మనస్సాక్షితో ఆయన వైపు చూస్తూ ఆయన మీద లక్ష్యం ఉంచుతూ జీవించండి అని చెప్పాడు. అర్థమైందా? మనస్సాక్షి సరిగా లేకపోతే మన భక్తి బాగా చేస్తున్నాం అన్నట్టు నిజంగా భక్తిలో ఉంటాం, మతములో ఉంటాం, నియమాల్లో నిష్టల్లో ఉంటాం, కానీ విశ్వాసంలో ఉండం. అందుకని మనం ఇప్పుడు నేర్చుకున్న మూలపాఠాలే నేర్చుకుంటాం, కానీ ఈ శ్రేష్టమైన మర్మాలు మనకు బయలుపరచబడవు. వాటిని మనస్కరించడానికి, ఒప్పుకోవటానికి మన హృదయం సహకరించదు. మనమేమనుకుంటాం, వీళ్ళేంటి సువార్తను ఎంత తేలిక చేసేస్తున్నారు అనుకుంటారు. తేలిక చేయటం కాదు, సత్యాన్ని, దేవుని కృపావాక్యాన్ని, కృపా సువార్తను స్పష్టంగా ప్రకటిస్తున్నారు. అందుకనే విశ్వాసి పాపం చేయడా అనేది ఫస్ట్ ప్రశ్న. ఈ ప్రశ్న వేసిన వాళ్ళందరూ మాత్రం చాలా జాగ్రత్తగా ఉన్నారు. అసలు ఏంటి మీ ఉద్దేశం? విశ్వాసిని రక్షించింది పాపంలో విచ్చలవాడికి నడిపించడానిక? మీరు ఆలోచించండి, దేవుడి ఉద్దేశం అదా? ఏదో పెద్ద ప్రశ్నే చేసావు అనుకోకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభువు దగ్గర మనం ఉన్నప్పుడు ఆయన ఇలా అన్నాడు ఈ పత్రిక, నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరు సమస్త ప్రవక్తల్లో పరిశుద్ధులై, హీజ్ హోలీ, ఆయన పరిశుద్ధుడు, ఆయన ట్రైస్ హోలీ అంటే ఆయన ముమ్మాటికి హోలీ, ముమ్మాటికి పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధత ఫలించటం కొరకే. ఆ పరిశుద్ధతను మనం శరీరంతో ఫలించలేమని పరిశుద్ధాత్మను మనలో ఉంచాడు. ఆత్మచేత నడిపించబడటం ద్వారా పరిశుద్ధతను ఫలిస్తాం. ఆ జీవంలో నడిపించడానికే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఆత్మను అనుసరించి జీవించడం అనేది జీవితం. ఇప్పుడు అలా ఆలోచన చేయండి, ఆత్మ మనల్ని నడిపిస్తే నువ్వు శరీరంతో నడిచేదానికంటే బాగా నడిపిస్తాడు, నడిపించడా? అసలు శరీరంతో నడవటం అనేది ఉందా విశ్వాస జీవితంలో? శరీరమును అనుసరింపక అని ఉంది. ఎలాగనగా మనం శరీరం రుణస్థలము కాము అని ఉంది. అసలు నేను ఇలా ఉండాలి, నేను అలా ఉండాలి, ఇది తీసేయండి ఫస్ట్. నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఆయన నన్ను జీవింపు చేయడానికి వచ్చాడు. ఆయన జీవింపు చేసేదే రియల్ లైఫ్ అని ఎరగండి. పరిశుద్ధతను నేను యాక్ట్ చేయకూడదు, పరిశుద్ధతను నేను ఇమిటేట్ చేయకూడదు, పరిశుద్ధతను నేను కనబరచడానికి డెమాన్స్ట్రేట్ చేయటానికి చూడకూడదు. పరిశుద్ధత అనేది మనం జీవిస్తున్న క్రమంలో, ఆత్మానుసారంగా జీవిస్తున్న క్రమంలో శరీరేచ్ఛలు అనేవి మన మీద కనపడవు. గలతీ ఐదు పదహారు. ఆ క్రమంలో ఆ ఫలం కనపడాల, అంతేగాని పరిశుద్ధతను నేను డెమాన్స్ట్రేట్ చేయకూడదు. నేను తక్కువగా మాట్లాడితే పరిశుద్ధంగా ఉన్నట్టు, లేదంటే మౌనంగా తలంచుకుంటే పరిశు ఇవి తగ్గింపు, ఇవన్నీ కాదు. ఆత్మ వాళ్ళని నడిపించాల. అందుకని విశ్వాసి పాపం చేయడా? అసలు పాపం చేయటానికి ప్రభు రక్షించాడు. ఎందుకు అడుగుతున్నా? నీకు అంత ఆశ ఉందా ఏంటి పాపం మీద? ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధులుగా ఉండటానికే పిలిచాడు. కాబట్టి పరిశుద్ధత అనేది నేను ఉండేది కాదు, ఆత్మ ఫలం. పరిశుద్ధత అనేది ఫలం, అది మనలో ఉన్న పరిశుద్ధాత్మని నడిపింపు ద్వారా కలిగే ఫలం. అందుకని విశ్వాసి పొరపాటు చేస్తే ఒప్పుకుని ఒప్పుకోలు వేరు, పొరపాటు చేయకూడదు. ఎందుకు చేస్తున్నాడు? జీవించకటే జీవించట్లేదు కాబట్టి, ఆత్మమూలంగా నడిపించబట్టలేదు కాబట్టి, దేవుని నోటి నుంచి వచ్చే మాట వల్ల జీవించట్లేదు కాబట్టి పాపం చేస్తున్నాడు. పాపం చేస్తే ఎలా ఒప్పుకోవాలా?
తండ్రి నీ కొందనాలు. నీ కుమారుని యందు ఈ బలహీనతకి, ఈ పాపాన్ని కూడా ఏనాడో ప్రాయశ్చిత్తం చేసి ముగించినందుకు నీకు స్తోత్రాలు. ఈనాటికి నా మనస్సాక్షి విషయంలో దెబ్బ తగలకుండా సదాకాలానికి నిలిచే బలి బలి చేసి నా మనస్సాక్షిని నువ్వు బలపరుస్తున్నందుకే స్తోత్రాలు. నీ కుమారుని కాబట్టి ఈ పాపం చేయకూడదు. నీ శక్తి చేత నన్ను కాపాడు. నీ ఆత్మ నడిపింపులో, పరిశుద్ధతలో ఒక ఉన్నతమైన అనుభవానికి నడిపించు అని ప్రార్థన చేయాలి. ఇది విశ్వాస ప్రార్థన. అందుకనే ఈ సంగతులు చెప్తుంటే మేము పాపానికి లైసెన్స్ ఇస్తున్నట్టు చూడొద్దు. అసలు ప్రభువే చెప్పాడు, ఆయన పిలిచింది పరిశుద్ధులుగా ఉంటారు. అందుకనే పరిశుద్ధ అసలు ఈ బేస్ లాజిక్ ఎలా మర్చిపోతున్నారు మీరు? నమ్మిన వెంటనే పరిశుద్ధాత్మను మనలో ఉంచాడు. ఎందుకు ఉంచాడు? లైసెన్స్ కోసమా? అంటే మనలో ఉన్న పరిశుద్ధాత్మ లైసెన్సా? మనకి లైసెన్స్లో నడిపిస్తాం. ఇక నుంచి ఒకప్పుడు శరీరాన్ని బట్టి జీవించారు, శరీర కార్యాల్లో కనబడ్డారు. ఇక నుంచి మీ శరీరంలో శరీర కార్యాలు స్పష్టమవకుండా ఉండాలంటే ఆత్మను అనుసరించి జీవించండి, అప్పుడు శరీర కార్యములు కనబడవని చెప్పి మన పరిశుద్ధత అనే ఫలాన్ని, అనేకమైన ఫలాలను ఫలించడానికి పరిశుద్ధాత్మను మనలో ఉంచాడు ఆయన. ఆయన్ని ఎరగండి. ఆత్మను అనుసరించి జీవించుట అదే విశ్వాస మూలముగా జీవించుట. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించడం అంటే అదే. ఆ క్రమంలోనే అనేక ఫలాలు మనం ఫలిస్తాం, ఆత్మ ఫలాలు. పరిశుద్ధత అనేది ఫలం నేను ట్రై చేసేది కాదు. నేను ట్రై చేసేది ఎలా అనిపిస్తుంది అంటే నన్ను ఒక అతిశయంలోకి తీసిపోద్దే, నేను చాలా కరెక్ట్గా ఉంటున్నాను, వీళ్ళందరూ చెడిపోయారని అతిశయంలోకి. శాస్త్రులు పరిచయం ఉద్దేశం ఏంటి? ఈమె చెడిపోయింది, మేమందరం కరెక్ట్ అని రాళ్ళట్టుకు వచ్చారు. యోహాను సువార్త ఎనిమిదిలో ప్రభు చెప్పాడు, వ్యభిచారం చేయొద్దని విన్న ఆజ్ఞ మీకు ఇలాగ అర్థమైందా? వ్యభిచారం చేయొద్దన్న ఆజ్ఞ యొక్క నిజస్వరూపం ఏంటో చెప్పనా? చేస్తే పాపం అనుకుంటున్నారు మీరు. అసలు మోహపు చూపు వస్తేనే ఆ క్షణమే మీరు వ్యభిచారం చేశారు. ఇప్పుడు ఏంటి, ఎవడేస్తాడో రాయి, మీలో పాపము లేనివాడు అని అన్నాడు. పాపం చేయనివాడు అలా. వాళ్ళందరూ మేము చేయలేదు కాబట్టి నీతివంతులు అనుకుంటున్నారు. పాపము లేనివాడు అన్నాడు ఆయన. ఆదామును బట్టి అందరిలో పాపం నివసిస్తుంది. ఆదామును బట్టి ప్రతి మనిషి శరీరంలో నివసించే పాపం ఉంది. కానీ యేసుప్రభుని నమ్ముకున్న మనలో పరిశు మన హృదయంలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. యేసుప్రభుని నమ్ముకున్న మన హృదయంలో పరిశుద్ధాత్ముడు ఉన్నా మన దేహం ఇంకా విమోచన విమోచించబడలే. ఆత్మలో విమోచన జరిగింది, దేహంలో విమోచన జరగలేదు. కాబట్టి దేహంలో పాపనియమం మన అవయవంలో, మన దేహంలోని అవయవాల్లో, మన శరీరంలో అవయవాల్లో పాపనియమం నివసిస్తుంది. ఆ నివసిస్తున్న పాపనియమం ద్వారా మనం పాపకార్యాల్లోనికి, పాపేచ్ఛలోనికి వెళ్లకుండా పరిశుద్ధాత్మనిచ్చాడు ఆత్మచేత శరీర క్రియలు చంపటానికి. అది ఎరగండి, సత్యాన్ని ఎరగండి, గమనించండి. దేవుడు అట్టి కృప మీకు దయచేయను గాక. ఈ మాటల ద్వారా మనల్ని బలపరచును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలు. ప్రేమించి మీరు ఇచ్చిన సందేశానికి స్తోత్రాలు. ఈ సందేశం నాయన మా అందరి ఆత్మల క్షేమం కొరకు మీరు అందించినందుకు స్తోత్రాలు. అనేక మంది సత్యాన్ని ఎరిగి గ్రహించి జీవించడానికి కృప చూపించండి. అనేక మంది మీ శిలువ కార్యం యొక్క విలువ తెలియక దాన్ని తగ్గిస్తూ నాయన వారు మీకు ఎంతో విలువిస్తున్నాం అనుకుంటున్నారు. నాయన అట్టి వారికి నీ సంగతులు బోధించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని సత్యం వెల్లడవటం ద్వారా అనేకులు స్వతంత్రులుగా అనేక బంధకాల నుంచి, అనేక ఆ సంఖ్యల నుంచి నాయన విడిపించబడినట్లు, స్వాతంత్రాన్ని అనుభవించినట్లు మీ అత్యధికమైన కృపను కుమ్మరించమని, ప్రియులందరినీ దీవించమని, వారి ప్రతి అవసరత అక్రత మహిమలోంచి తీర్చమని, ఎవరైతే అనారోగ్యాలతో ఉన్నారో యేసు ప్రభు నామములో మీ గాయాలలో గొప్ప స్వస్థత వారు పొందుదురు గాక, బలహీనతలో ఉన్న వారు బలపరచు బలపరచబడుతురు గాకని, నాయన ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు యేసు ప్రభు నామంలో సత్యాన్ని గ్రహించడం ద్వారా సమస్తం తొలగిపోను గాకని ప్రార్థిస్తూ యేసు ప్రభు వారి పేరట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేరట ప్రేమ వందనాలండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగా దీవించును గాక. ఆమేన్.